ప్రత్తిపాడు మండలం చింతలూరులో సారా తయారీ కేంద్రంపై ప్రత్తిపాడు సీఐ అప్పారావు, ఎస్ఐ లక్ష్మీకాంతం తమ సిబ్బందితో దాడులు నిర్వహించారు. ఈ దాడులలో ముగ్గురిని అరెస్ట్ చేసిన పోలీసులు.
ప్రత్తిపాడు మండలం చింతలూరు గ్రామ శివారున గల సరుగుడు తోటల మధ్య రహస్యంగా నిర్వహిస్తున్న సారా తయారీ కేంద్రంపై ప్రత్తిపాడు సీఐ బి సూర్య అప్పారావు, ఎస్ఐ లక్ష్మీకాంతం తమ సిబ్బందితో కలిసి దాడులు నిర్వహించారు. ఈ దాడులను సారా తయారు చేస్తున్న ముగ్గురు వ్యక్తులను పోలీసులు అరెస్టు చేశారు. ఈ దాడులలో అరవై లీటర్లు నాటుసారా, సారా తయారీకి వినియోగించే మూడు వేల లీటర్లు పులిసిన బెల్లపు ఊట, నాటుసారా తయారీ సామాగ్రిని పోలీసులు ధ్వంసం చేశారు. ఈ దాడులలో పట్టుబడిన ముగ్గురు వ్యక్తులపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించనున్నట్లు పోలీసులు తెలిపారు. ప్రత్తిపాడు సర్కిల్ పరిధిలో నాటుసారా తయారు చేసిన లేక రవాణా చేసిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని సీఐ సూర్య అప్పారావు హెచ్చరించారు.